ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
విద్యారంగానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం శనివారం అత్యంత ప్రతిష్టాత్మకంగా పేరెంట్స్ టీచర్స్ మెగా సమావేశాన్ని ఏపీ వ్యాప్తంగా ఒకే రోజు ప్రారంభించింది.
దీనిలో భాగంగా అనకాపల్లి నియోజకవర్గంలోని కసింకోట జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో ముందుగా ఈ కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యే కొణతాల, ఏపీ రాష్ట్ర Urban Finance and Infra Development Corporation Chairman Peela Govinda సత్యనారాయణతో కలిసి ప్రారంభించారు. ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎమ్మెల్యే కొణతాల, మాజీ ఎమ్మెల్యే పీలా విద్యార్థుల తల్లిదండ్రులతో సమావేశమయ్యారు. ఈ మేరకు ఎమ్మెల్యే కొణతాల విద్యార్థులతో ముచ్చటించారు. చదువులు ఎలా సాగుతున్నాయని ప్రశ్నించారు. వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలోని కనీస సౌకర్యాలపై ఆరా తీశారు. విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడారు. పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు విద్య ఎంతో అవసరమని కొణతాల పేర్కొన్నారు. తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు పిల్లల చదువుల పట్ల ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. తద్వారా వారు మరింతగా చదువుల్లో రాణిస్తారని తెలిపారు. ఇలాంటి సమావేశాలు విద్యార్థుల ప్రగతికి ఎంతగానో దోహదపడతాయన్నారు. కశింకోట సిఐ అల్లు స్వామినాయుడు మాట్లాడుతూ సైబర్ నేరాలపై విద్యార్థులకు తల్లిదండ్రులను ఉద్దేశించి వారికి అవగాహన కల్పించారు. డ్రగ్స్ రహిత సమాజానికి మీరంతా కృషి చేయాలని విద్యార్థులకు సూచించారు. కార్యక్రమంలో భాగంగా పాఠశాలలో విద్యార్థులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు, దింసా నృత్యం అందరినీ ఆకట్టుకుంది. విద్యార్థుల ప్రతిభా పాఠాలను ఎమ్మెల్యే కొణతాల కొనియాడారు. ఉపాధ్యాయులను అభినందించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, కూటమి నాయకులు గొంతిన శ్రీనివాసరావు, కాయల మురళి, వేగి గోపి, సిద్దిరెడ్డి శ్రీనివాసరావు, పెద్దపాటి కళ్యాణి, పెంటకోట రాము, కాండ్రేగుల సతీష్, దాడి నాగరాజు, వేగి వెంకట్రావు, కె జగన్నాథం, ఎంపీటీసీ సన్యాసిరావు, పెంటకోట తాతారావు, వేగి సాయి, ఎంఈఓ, తహసీల్దార్, ఎంపీడీఓ తదితర అధికారులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పాఠశాలలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పిల్లలు కలిపి ఈ పండగ వాతావరణంలో ఒక పండగలా చేసుకొని అందరూ మమేకమై అందరూ కలిపి సాధించుకునేది, అందరూ కలిస్తే కృషి చేస్తే సాధించుకోలేనిదంటూ ఏమీ లేదు. అందువల్ల ఉపాధ్యాయులు కానీ, తల్లిదండ్రులు కానీ, పిల్లలు కానీ అందరూ కూడా కలిపి కృషి చేసినప్పుడే విద్యా వ్యవస్థ ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు వస్తాయి. అటువంటి ఉద్దేశంతోనే గత 5 సంవత్సరాల్లో విద్యా సంస్థ పూర్తిగా నిర్వీర్యం అయిపోయినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ విద్యా సంస్థను, వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేసి మార్పు చేయాలనే ఏకైక లక్ష్యంతో మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా కలిపి ముందు విద్యా వ్యవస్థను రాష్ట్రంలో బాగుపరచాలి, విద్యా వ్యవస్థ ద్వారా మన సమాజానికి మంచి పిల్లల్ని, మంచి విద్యార్థుల్ని అందించాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమం. ఇది మొదటిది మాత్రమే, ఇది ఆరంభం మాత్రమే. దీని తర్వాత చాలా ప్రక్షాళనతో సమూలంగా మార్పులు జరిగేటువంటి కార్యక్రమం జరుగుతుంది. 117 జీవో రద్దు చేసే కార్యక్రమం జరుగుతుంది. ఏవైతే పిల్లల స్కూల్స్ అవి తీసేశారో అవన్నీ కూడా మళ్ళీ తీసుకొని వచ్చి చిన్నపిల్లలకు అందుబాటులో ఉండే విధంగా, వారికి ఊరికి దగ్గరగా ఊర్లోనే స్కూల్ ఉండే విధంగా కార్యక్రమాలు రూపొందించాలని. అదొకటే కాదు, విద్యా వ్యవస్థలో మీరు నేర్చుకుంటున్నటువంటి పాఠ్యాంశాల్లో కూడా సమూలంగా మార్పులు రావాలని, విద్యా వ్యవస్థనే మార్చి వచ్చే విద్యా సంస్థ నుంచి కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతోనే ఈరోజు ఇటువంటి కార్యక్రమంతో మొదలుపెట్టారు. మోరల్ క్లాస్ కాదు కదా, ఈ సమాజంలో ఏది మంచి ఏది చెడు అని పిల్లలకి చెప్పేటువంటి వ్యవస్థే లేదు మనకి. తల్లిదండ్రులకి ఖాళీ లేదు, టీచర్స్గా వీళ్ళు టీచర్స్ పని కంటే ఇతర పనుల మీద ఎక్కువ బిజీగా ఉన్నారు. అందువల్ల తప్పనిసరిగా మనకి మంచి పౌరులుగా రూపొందాలంటే ముందు కావాల్సింది ఆరోగ్యం. మంచి ఆరోగ్యం కావాలి, మంచి ఆరోగ్యవంతులు అవ్వాలి. ఆరోగ్యవంతులు అయినాకే మంచి ఆలోచనలు వస్తాయి, మంచిగా చదువుకోగలుగుతారు. తర్వాత ఏది నీతి, ఏది అవినీతి, ఏది మంచి, ఏది చెడు అన్నది తెలుసుకోవాలి మీరు. అది తెలిసేటువంటి ప్రక్రియ కావాలి. కాబట్టి మీకు వచ్చే విద్యా సంవత్సరం నుంచి సమూలంగా పాఠ్యాంశాలు కూడా అన్ని మార్పు చేసే కార్యక్రమం చేయాలనే లోకేష్ గారు అకుంఠితమైనటువంటి దీక్షతో ఒక ప్రయత్నం చేస్తున్నారు. దీనికి పేరెంట్స్ అందరి తాలూకా మద్దతు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు చూస్తే పిల్లలు చాలా మంది ఉన్నారు, కానీ పేరెంట్స్ అయితే మటు చాలా తక్కువ ఉన్నారు. అంటే పేరెంట్స్కి ఇంకా పిల్లలు భవిష్యత్తు ఎందుకు ఇంకా పూర్తి శ్రద్ధగా వచ్చే కార్యక్రమం ఇంకా జరగలేదు. ఇది అందుకే నాంది ప్రస్థానం మాత్రమే. మళ్ళీ భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువ ఉంటాయి కాబట్టి భవిష్యత్ కార్యక్రమాలకి ఇంకా పేరెంట్స్ ఎక్కువ తీసుకురావాలి. అంతేకాకుండా స్కూల్ కమిటీలు ఏవైతే వేసామో ఆ స్కూల్ కమిటీలు వాళ్ళు ఏవైతే ఎన్నికై ఉన్నారో వాళ్ళ ఇంటరాక్షన్లో కూడా పార్టిసిపేట్ చేసి స్కూల్ అభివృద్ధి ధ్యేయంగా మీకు ప్రతి ఎగ్జామ్ అయిపోయాక బహుశా మంత్లీ ఎగ్జామ్స్ ఇప్పుడు పెడుతున్నారమ్మా, క్వార్టర్లీ కానీ హాఫ్ ఇయర్లీ ఉంటాయి.
ఇవన్నీ ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి ప్రతి ఎగ్జామ్ అయిపోయాక పేరెంట్స్ మీట్ ప్రతి క్లాస్లో కూడా జరగాలి. జరిగే ఆ ఎగ్జామ్లో ఆ పిల్లాడు కానీ ఆ పాప ఏ రకంగా చదివింది, ఏ రకంగా మార్కులు వచ్చాయి, ఏ సబ్జెక్టులో తక్కువ వచ్చాయి, ఎందువల్ల తక్కువ వచ్చాయి, అవన్నీ పేరెంట్స్కి చెప్పాలి. నాకు పేరెంట్స్ కూడా ఒకటే సూచన, నా కోరిక ఏంటంటే పేరెంట్స్ కూడా ఎక్కువ నేను మన స్కూల్కి పంపించేసాం, మన పని అయిపోయింది అనేసి కూర్చోకుండా మీరు కూడా బాధ్యత తీసుకొని పేరెంట్స్లో ఇద్దరిలో ఎవరో ఒక్కరు పిల్లల యందు పూర్తి స్థాయిలో శ్రద్ధ పెట్టి వాళ్ళ భవిష్యత్తు మీద దృష్టి పెడితేనే కానీ పిల్లలకు బంగారు భవిష్యత్తు ఇవ్వలేము. మనం మన స్కూల్కి పంపిస్తున్నాం కదా అని అనుకోండి ఊరుకోవడం కాదు. స్కూల్కి వెళ్ళాక వాళ్ళు ఏం చేస్తున్నారని స్కూల్ టీచర్ని అడగాలి. వాళ్ళు స్కూల్లో ఎట్టా ఉన్నారు, ఏ రకంగా బిహేవ్ చేస్తున్నారు, బాగా చదువుతున్నారా లేదా, రెగ్యులర్గా స్కూల్కి వస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా ఏదో సంవత్సరానికి ఒకసారి ఒక పండగలా చేసి వదిలిపెట్టడం కాదు. ప్రతి ఎగ్జామ్ అయ్యాక పేరెంట్ టీచర్ మీట్ ఉండాలి. అది ఆ మీట్లో కూడా వాళ్ళ తాలూకా శ్రేయోభిలాషులుగా వాళ్ళ తాలూకా ఆరోగ్య సమస్యలు కూడా చెప్పాలి ఎవరైనా ఉపాధ్యాయులు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న విద్య
ఆడపిల్లకి 20 సంవత్సరాలు వచ్చే వరకు పెళ్లి చేయాలని తపనతో చూస్తారు తప్ప పిల్లలు ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆలోచన చాలా తక్కువ మందికి వస్తుంది మన ప్రాంతంలో. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, మన అమ్మాయి ఎందుకు ఒక ఐఏఎస్ అవ్వకూడదు, మన అమ్మాయి ఎందుకు ఒక ఐపీఎస్ అవ్వకూడదు, ఒక ఐఎఫ్ఎస్ అవ్వకూడదు, ఒక డాక్టర్ అవ్వకూడదు అన్న తపనతో పేరెంట్స్ అందరూ కూడా ఈనాటి ఈ సమస్య ప్రతి పేరెంట్ కూడా నేను అభ్యర్థిస్తున్నాను. అలాగే ఇప్పుడే ఒక స్టూడెంట్ చెప్పారు, ఆ స్టూడెంట్ ఐఐటి సెలెక్ట్ అయితే వాళ్ళ మదర్ పంపించలేదు. తప్పు. ఈ రోజులో చంద్రమండలం కూడా మహిళలు వెళ్తున్నారు, భూమి మీద కాదు, చంద్రమండలం కూడా స్పేస్ లో మా అమ్మాయిలు వెళ్తున్నారు. ఇటువంటి రోజుల్లో ఇంకా మార్పు రావాలా. స్టూడెంట్స్ పేరెంట్స్ అందరూ కూడా, స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా ఒక విజన్ పెట్టుకోవాలి, గోల్ పెట్టుకోవాలి. మీ మూలంగా మీ తల్లిదండ్రులు మంచి పేరు రావాలంటే ఒక్క మీ చదువు వల్లే సాధ్యపడుతుంది. ఈరోజు ప్రభుత్వ పాఠశాల అంటే చిన్నదేం కాదు. నేను కూడా ప్రభుత్వ పాఠశాల చదువుకున్నాను. ఈరోజు ఇందాక చెప్తున్నారు మా టీచర్స్ అందరూ, ఈ ప్రభుత్వ పాఠశాల చదువుకున్న వాళ్ళు ఐఐటికి వెళ్ళారు, ఐఐఎంకి వెళ్ళారు, ప్రతి ఒక్కరు కూడా.